ఎలా ఫీల్ అవుతున్నారు ఫస్ట్ అయితే మంచి బిరుదు వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ వీక్ లోనే సో ఎలా ఫీల్ అవుతున్నారు చీఫ్ అయితే నేను అసలు అనుకోలేదు అంటే చీఫ్ స్టార్టింగ్ లోనే అయిపోయింది ఏంటి అని చాలా చాలా అంటే ఏంటి బిగ్ బాస్ కి వెళ్ళాలి అంటే చాలా మంది ఏంటంటే కొంత రిజెక్ట్ చేస్తారు కొంతమంది ఎప్పుడు వెళ్దాం అని చూస్తారు సో నైనిక వెళ్ళాలనుకుందా లేకపోతే చూద్దాంలే అనుకుందా లేకపోతే మీ బలవంతం మీద పెట్టి పంపించారా నేను అంటే అసలు వెళ్ళ అంటే తనకి ఇష్టం లేదనమాట బిగ్ బాస్ ఏంటి మమ్మీ అరుచుకుంటారు మమ్మీ అని తో కానీ నేను నాకు ఇష్టము బిగ్ ఎంతైనా ఆ ప్లాట్ఫామ్ ఒక ఫేమ్ ఇస్తుంది అనమాట తనకి అది ప్లస్ పాయింటే అవుతుందని నేను కొంచెం నా కోసం వెళ్ళింది అనుకో అంటే ఫస్ట్ వీక్ చూడగానే అందరికీ షాక్ అనమాట వాట్ ఏ స్ట్రాంగ్ ఉమెన్ అనిపించింది అండ్ రాగానే ఫస్ట్ టాస్కే అండ్ చీఫ్ అయి కూర్చుంది దెన్ మధ్యలో ఒకసారి సెకండ్ వీక్ కూడా బాగానే అర్థం ఒక సెకండ్ వీక్లో అనుకుంటా ఒకసారిగా డల్ అయింది సో ఏం జరిగింది అంటారు ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఈ ఏమైందో నాకు తెలియదు మరి ఇన్సైడ్లో ఎవరైనా ఏమైనా అంటే తనకి హర్ట్ అయిందా నాకేమనిపిస్తుంది అంటే అంటే అస్ ఏ క్లాన్ చీఫ్గా నువ్వు ఫేల్ అయ్యావు ఫెయిల్ అయ్యావు సోనియా పాయింట్ అవుట్ చేసింది కదా మాటకి తర్వాత డిస్కషన్ ఇవన్నీ మేబీ అది హర్ట్ అయ్యింది తనకి అన్నమాట సో అంటే చీఫ్గా నేను ఫెయిల్ అయ్యానా ఫస్ట్ వచ్చే రాగానే అనమాట అది ఒక రెస్పాన్సిబిలిటీ కొత్త మనుషులు వాళ్ళకి చీఫ్గా రూల్ చేయొచ్చో చేయడం చేయకూడదో తనకి తెలియదు అంటే ఏదో అయింది మొత్తానికి ఏమన్నమాట లో అయింది అంటే మమ్మీని ఏమైనా మిస్ అయ్యారేమో అది కూడా అనిపించింది ఎందుకంటే లైవ్ లో నేను ట్వంటీ ఫోర్ సెవెన్ చూస్తుంటాను చాలాసార్లు మా మమ్మీ మా మమ్మీ నేన ఏ మమ్మీ కోలే ఇంటర్ బాబు వద్దులే మమ్మీని అని నేనే అనుకున్నాను అన్నమాట అనమాట మనం చూస్తున్నాం కానీ వాళ్ళకైతే కొంచెం మిస్ అయినట్టుంది ఎందుకంటే ఏవైనా షోలకైనా ఈవెంట్ కైనా మీరే ఉండేవాళ్ళు పక్కన లాగా ఇప్పుడు ఇప్పుడు ఇది ఫస్ట్ టైం అనమాట ఫ్రెండ్ లాగే పక్కనే ఉండేవాళ్ళు సో ఫస్ట్ టైం ఒక్కసారిగా ఒక వన్ వీక్ టూ వీక్స్ ఉండడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయిందేమో హోమ్ ఓకే మళ్ళీ థర్డ్ వీక్ వీక్ వచ్చింది సో అంటే ఆఫ్టర్ బిగ్ బాస్ ముందు చూసుకుంటే తన ఒక డాన్సర్ గా చాలా మందికి పరిచయం సో అంటే డాన్సర్ గా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు కొన్ని బాధ్యతలు ఉంటాయి సో ఆవిడ కన్నా ఎక్కువ మీకు సో ఎలా అనిపించింది ఫస్ట్ తీసుకురావాలని కానీ తెద్దాం అనిపించిన అది సేమ్ నేను ఫేమ్ ఫేమ్ కోసం ఇప్పుడు అన్నాను బిగ్ బాస్లో కదా అప్పుడు డిఐడి వచ్చేది డాన్స్ ఇండియా ఫస్ట్ యాక్చువల్లీ నాకు తెలీదు దానికి ముందు కూడా డి ఉందో లేదో బట్ డిఐడి వచ్చేదనమాట స సెకండ్ సీజన్లో ధర్మేష్ పునీత్ వాళ్ళ టీం ఉండేది కదా శక్తి వాళ్ళ డాన్సు వాళ్ళ కెరియర్ చూసి ఎందుకో నాకు అనిపించింది అనమాట ఈ లైన్లో అంటే కొంచెం లో కూడా కెరియర్ ఉంది ఉంది అని నేను కొంచెం అలా స్లోగా ఆ తర్వాత ఫైవ్ ఫోర్ ఇయర్స్ మేబీ ఆ డిఐడి సీజన్ వన్ టూ వచ్చినప్పటికీ సో నేను అలాగా కొంచెం డాన్స్ నేర్పించడం ఇంట్లో ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా కాదు తర్వాత వన్ టూ ఇయర్స్ ఇంట్లో నేర్చుకొని కొన్ని కాంపిటీషన్స్కి వెళ్ళింది కాంపిటీషన్లో అన్నింగ్ అంటే విన్ అయ్యింది అనమాట మంచిగా విన్ అయ్యేసి వచ్చేసరికి ఇది చేయగలదు అని నేను అంటే తారే జమీన్ మూవీ కొంచెం మంచిగా మంచి మూవీస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట సో అలాగే తారా జమీన్ తారే జమీన్పి అని మూవీ చూసి ఆ మూవీలో అంటే మంచి మెసేజ్ ఉంది పిల్లలకి ఎలా పెంచాలి ఎలా వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఒక మెసేజ్ ఉంది అది చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి చాలా పుష్ చేద్దాం అని ఏంటంటే ఏదైనా గోల్ అందా అంటే మీరైతే ఒక డాన్సర్ చేయాలనుకున్నారు బట్ తనకి ఏదైనా డ్రీమ్ ఉందా అప్పుడప్పుడు వెళ్ళలేదని తనకి ఆ ర్యాగింగ్ కాలేజ్ కి వెళ్ళాలి అని అయితే ఏమంటదండి నేను పక్క మూవీ చేస్తాను మమ్మీ మూవీలో కాలేజ్ సీన్ ఉంటది అందులో నేను ర్యాగింగ్ కాలేజ్ కాలేజ్కి వెళ్ళేదని చాలా బాధపడుతుంటది అప్పుడప్పుడు అనమాట సో అంటే డీలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు అండ్ ఆడియన్స్

సో తను అక్కడికి వెళ్ళడానికి వాళ్ళ మదర్ చేసే కొన్ని కష్టాలు అనేవి కూడా కనిపిస్తున్నాయి సో అంటే ఒక మదర్ గా ఒక కూతుర్ని తీసుకెళ్ళడానికి సో చూడండి నాకు సపోర్ట్ ఇప్పుడు లేదు అంటే వీళ్ళ డాడీకి ఇష్యూస్ ఉన్న అప్పుడు అనమాట నేను సెపరేట్ అయ్యాను సెపరేట్ అయ్యాంటే కాదు కదా మళ్ళీ తిండి బతకాలే కదా మరి అది ఏదో కాలేజ్ టైంలో అలాగా సెలూన్ పని నేర్చుకున్నాను అనమాట చిన్నగానే నేర్చుకుని అలా ఆ పని చాలా పనికి వచ్చింది అనమాట అయితే ఒక ఒక ఇంత లంప్సం డబ్బులు అయితే ఆ డబ్బులు పట్టుకొని ఏంటి కాదు అంటే మంచిగా సేఫ్గా వెళ్ళాలని అప్పట్లో కూడా నేను ఏసీ అంటే జనరల్లో కొన్ని అప్పుడు అంటే కొన్ని నేను సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను అనమాట అదే జనరల్ తో అది అవాయిడ్ చేసి అంటే కొన్ని డబ్బులు ఇటు అటు కొంచెం అప్పులు తీసుకొని వెళ్ళి బయటికి ట్రావెల్ చేసేదాన్ని అంటే అవి ఏమో తలుచుకుంటేనే రాకూడదు అలాంటి రోజులు ఎవరికి అండ్ ఇంకోండి ఏంటంటే అంటే సింగిల్ ఉమెన్ ఈ సొసైటీలో సర్వే అవ్వాలంటే చాలా కష్టం చాలా కష్టం అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట సో అలాంటి ఫేస్ చేస్తున్నప్పుడు ఎందుకు ఇలా అవసరం అలాంటి లైఫ్ అన్నట్టు ఎప్పుడైనా అనిపించే చాలా సార్లు ఇట్స్ లైఫ్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట మరి మీ హోప్ ఏంటి ఇంకా అంటే టు నేను అంటే మా ఫ్యామిలీలో అంటే వీళ్ళ డాడ్ ఫ్యామిలీలో అందరూ ఆడపిల్లలే ఇది కూడా ఆడపిల్ల తనకి చాలా అవాయిడ్ చేశారు ఫ్యామిలీ నాకు అలా అనిపించింది ఐ డోంట్ నో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో అని అనమాట అంటే ఎవరు అంత ఇదిగా చేశారు చిన్నప్పుడు అంత అందంగా కూడా ఉండేది కాదు బాబు ఎందుకు అబద్ధం తో ట్యాంపర్ ఎవరు చేయలేదు తనకి నేనేంటి ఒక ఆడపిల్లకి ఇంత ఎందుకు అంటే ఇలా చూస్తున్నారు తనకు ఒక మంచి లైఫ్ ఇస్తే అంటే ప్రూఫ్ చేసుకోవాలి ఆ ఆడపిల్ల అయినా ఇంత బాగా ముందుకు వెళ్తుంది అని నాకు అది ఉన్నమాట అమౌంట్ ప్రూఫ్ అంటే ఆడపిల్లలు ఏమి అలా అలా కాదుకి ఆ ఇంట్లో వండుకొని ఉండిపోరు అది పార్ట్ ఆఫ్ లైఫ్ బట్ దానికన్నా చాలా చేయగలరు ఒక ఆడపిల్ల పేరెంట్స్ ఎంత బాగా అంటే వాళ్ళకి గురించి మనం ఎంత ఆలోచించినా కొంతమంది పిల్లలు ఏంటంటే నేను అది చేయలేను నా నా తల మీద రుద్దుతున్నారు అన్నట్టు కొంతమంది అంటారు సో నీవు నైన్క ఎప్పుడైనా అలా అన్నారా అంటే మీ మీ ఇష్టాలకి కొంచెం దూరంగా ఉంటానని ఎప్పుడైనా అంటారు ఆజ్ ఎ పేరెంట్ బాధ్యత అది వాళ్ళకి మళ్ళీ కన్విన్స్ చేసి మళ్ళీ దారి చూపించడం అన్నమాట వస్తాయి అలాంటి ఛాలెంజెస్ కానీ ఇప్పుడు అన్నారు ఎందుకంటే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ కోసం మీరు ఈ కష్టాలలో పడ్డారు అలాంటి ప్లాట్ఫామ్ ఇప్పుడు ఇచ్చేశారు సో రెండు తెలుగు రాష్ట్రాలకి నైనిక అంటే ఇంకా తెలిసిపోద్ది